ఐదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు.
తండ్రి మృతులను ఎలాగ లేపి బ్రతికించునో అలాగే కుమారుడు తన నిమిత్తము వచ్చిన వారిని బ్రతికించును. తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరిలో కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచిన వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచువాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దం విని గడియ వచ్చుచున్నదని, ఇప్పుడే వచ్చి ఉన్నది, దాని వినువారు జీవితురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. మరియు ఆయన మనిషి కుమారుడు నన్ను తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలము సమాధిలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు. వాక్యం ఇంతటితో పర్యాప్తం.
అంటే మీరు చెప్పులు వేసుకోలేదు కదా, పడుతుంది. సువార్త వాక్య భాగం చదివి చదివి వినిపించిన సహోదరుడు రమ్య కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు సంఘపక్షంగా కుటుంబపక్షంగా తెలియజేస్తాం. మనందరం కలిసి ఒక పాట పాడి ఆకర్షణానికి లేచి నిలబడితే, ఎవరైనా కండోలెన్స్ చెప్పదలిచిన వారు వన్ టూ మినిట్స్. వాతావరణం అనుకూలంగా ఉంది. సమయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు అయింది. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి ముగించేస్తా, పన్నెండింటికి. టైం చూసుకుని.